నెదర్లాండ్స్ లో ఇలా నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటే గ్రాఫిటీ చేస్తూ చాలా మంది అయితే కనిపించారు. గ్రాఫిటీ అంటే ఇలా రోడ్ల పైన, పబ్లిక్ ప్లేసెస్ లో, అలాగే పబ్లిక్ ప్రాపర్టీస్ పైన ఇలాగా పెయింట్స్ తో వాళ్ళకి నచ్చిన వాళ్ళ మనసులో ఉన్న ఊహా చిత్రాలను అయితే వేస్తూ ఉంటారు. దీనివల్ల అయితే వీళ్ళకి ఎలాంటి మనీ అయితే రాదు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళు సాటిస్ఫై అవడం కోసమే చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని కంట్రీస్ లో ఈ గ్రాఫిటీ కూడా చేయకూడదు, అది చాలా ఇల్లీగల్. చాలా కంట్రీస్ లో ఇది బ్యాన్ చేసి ఉంచుతారు. కాకపోతే నెదర్లాండ్స్ లో అయితే వీళ్ళు ఫ్రీగా అయితే చేయొచ్చు. అందుకే వీళ్ళు ఇలా రోడ్డు మీద ఇలా పెయింటింగ్ అనేది డే టైంలోనే చేస్తున్నారు. మీరు కొన్ని మూవీస్ లో కూడా చూడొచ్చు. ఆరెంజ్ రామ్ చరణ్ మూవీలో కూడా అయితే వాళ్ళు గ్రాఫిటీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సీక్రెట్ ప్లేసెస్ లో చేస్తూ ఉంటారు. అలాగే నైట్ టైం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కంట్రీస్ లో ఈ గ్రాఫిటీ బ్యాన్ చేసి ఉంది కాబట్టి వాళ్ళు చేయడానికి పర్మిషన్స్ ఉండవు. అది చాలా ఇల్లీగల్ కాబట్టి వాళ్ళు ఎవరికి కనపడకుండా నైట్ టైంలో సీక్రెట్ గా అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళైతే ఇక్కడ కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయిపోయి ఈ పెయింటింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు పెయింటింగ్ కూడా అయితే చాలా బాగా చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ చూస్తేనే మనకు అర్థమవుతుంది క్లియర్ గా. వీళ్ళందరూ అయితే బాగా ఇన్వాల్వ్ అయిపోయారు. ఆ పిక్చర్స్ అయితే బాగా డ్రా చేస్తున్నారు. ఇక్కడైతే చాలా పెయింట్స్ అయితే తెచ్చుకున్నారు. పెద్ద పెద్ద బ్యాగుల్లో, సంచుల్లో అయితే చాలా పెయింట్స్ అయితే తెచ్చుకొని ఆ పెయింట్స్ అయితే ఇలా వేస్తూ ఉన్నారు. సంచుల్లోనే కాదు, ఇక్కడైతే ముందు ఒక పెద్ద కార్ ఉంది. ఆ కార్ నిండా అయితే ఇలా స్పేస్ అయితే ఉన్నాయి. వాటిని తీసుకొచ్చి ఇక్కడ అయితే వేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మనకి రకరకాల కలర్స్ అయితే కనిపిస్తాయి. వాళ్ళకి పెయింటింగ్స్ కావాల్సిన కలర్స్ అన్ని అయితే ఇలా బాటిల్స్ లో అయితే తెచ్చుకున్నారు. వాటిని అయితే స్ప్రే చేస్తూ ఉంటారు. ఇక్కడ బ్రష్ తో వేయరు, ఈ బాటిల్ తోనే ఇలా స్ప్రే చేస్తూ ఉంటారు. స్ప్రే చేసే ముందు ఆ బాటిల్ ని బాగా షేక్ చేసి బయట కొంచెం స్ప్రే చేసిన తర్వాత ఆ బొమ్మ మీద స్ప్రే చేస్తారు. మీరైతే ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు, తనైతే ఆ స్ప్రేతో పెయింటింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ అయితే ఇది కంప్లీట్ అయిపోవచ్చింది. ఆల్రెడీ మనకు ఒక షేప్ అయితే వచ్చింది, ఒక బొమ్మ అయితే మనకు కనిపిస్తూ ఉంది. దానిపైన అయితే ఇతను రకరకాల రంగులను అయితే వేస్తూ ఉన్నాడు. ఈ రంగులన్నిటిని అయితే మీరు చూడొచ్చు. ఇక్కడైతే ఇలా ముగ్గురు అయితే ఉన్నారు. ముగ్గురు దగ్గర అయితే బాక్సుల నిండా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్స్ ని వాడి అయితే వీళ్ళు పెయింటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ పెయింటింగ్ చేసే ఒక అతన్ని అడిగాను, ఈ కాఫీ టీలకు పనికిరాని గ్రాఫిటీని ఎందుకు చేస్తున్నారు అన్నయ్య అని. ఈ గ్రాఫిటీ వలన వాళ్ళకి చాలా సంతోషం, అలాగే కాన్ఫిడెన్స్, అలాగే చాలా కిక్ అయితే వస్తుంది. ఆ సంతోషం వేరే లెవెల్లో ఉంటుందని చెప్పాడు. ఇదొక కళా పోషణ తమ్ముడు అన్నాడు. ఇక్కడ చూడొచ్చు, ఇదైతే ఇంకా కంప్లీట్ చేస్తున్నాడు. అలాగే వీళ్ళ కలర్స్ కూడా అయితే ఇక్కడ కొన్ని ఉన్నాయి.
పక్కనే పెద్ద వ్యాన్ ఉంది. వ్యాన్ నిండా అయితే ఈ కలర్సే ఉన్నాయి. కలర్స్ స్ప్రే బాటిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఒక బొమ్మ అయితే సగం కంప్లీట్ అయింది, ఇంకా అతనైతే చేస్తూ ఉన్నాడు. ఇలా వీళ్ళని చూస్తూ ఉంటే ఒక అతను అన్నాడు, ఇక్కడేం చూసావు కానీ మా లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, కొంచెం ముందుకెళ్ళు అని చెప్పాడు. అదెక్కడ అంటే పక్కనే కొంచెం గ్యారేజ్ లాంటిది ఉంది, దాని లోపలికి వెళ్ళు అని చెప్పాడు. సరే అని ఎత్తుక్కుంటూ ఆ గ్యారేజ్ లోపలికైతే నేను వెళ్తున్నాను. ఇది గ్యారేజ్ బ్యాక్ సైడ్ లాగా ఉంది. ఇక్కడ అంతా వర్షం పడి వాటర్ అయితే చాలా ఉంది. సరైన దారి అయితే లేదు. ఎంట్రన్స్ లో అయితే నాకు ఇలా పెద్ద బొమ్మ అయితే కనిపించింది, దానికి కూడా అయితే పెయింటింగ్ చేసేసారు. ఇలా అయితే చెక్కల మీద నేను నడుచుకుంటూ ముందుకైతే వెళ్తున్నాను. ఇదంతా కొంచెం బురద బురదగా ఉంది. ఈ చెక్కల మీద అడుగులు వేస్తూ అలా ముందుకైతే వెళ్ళాను. ముందుకెళ్తే నాకు కొంతమంది అయితే కనిపిస్తున్నారు. వీళ్ళు కూడా అయితే పెయింటింగ్ చేస్తూ అయితే కనిపిస్తున్నారు, ఈ గ్రాఫిటీ చేస్తూ కనిపిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, చాలా మంది అయితే ఇలా గ్రాఫిటీ చేశారు, ఆల్రెడీ చేసినవి ఉన్నాయి, కొంతమంది అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చాలా మంది అయితే నాకు కనిపిస్తున్నారు. ఇంకా ముందైతే మీకు కూడా చూపిస్తాను వాళ్ళందరినీ. అందరైతే చాలా సీరియస్ గా అయితే ఇలా గ్రాఫిటీ చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, చాలా మంది కనిపిస్తూ ఉంటారు. ఆల్రెడీ పైన అయితే చేసేసారు, కింద అయితే చేస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళ ఒక అతన్ని అడిగాను, ఎందుకు ఇలా మీరు ఇంత సీరియస్ గా ఈ గ్రాఫిటీ చేస్తున్నారు, ఇది ఏమైనా కాంపిటీషనా లేకపోతే మీకు ఏమైనా అవార్డ్స్ ఇస్తారా అంటే, అలా ఏం లేదు, ఇదంతా జస్ట్ ఫన్ కోసమే చేస్తున్నాను అని చెప్పాడు. అందరైతే ఫన్ కోసమే చేస్తున్నారు. జస్ట్ వాళ్ళకి చేయడం వల్ల ఏంటంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఒక తెలియని కిక్ అయితే వస్తుంది, అలాగే వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. అలా వీళ్ళైతే రకరకాల బొమ్మలు, వాళ్ళకి ఊహల్లో ఉన్న బొమ్మలన్నిటిని అయితే ఇలాగా గోడల మీద అలాగే ఈ బ్యానర్స్ పైన అయితే పెయింట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది అయితే పైన వాటికి కూడా అయితే నిచ్చెన లాంటివి వాడి పెయింటింగ్ అయితే చేశారు. ఈ ప్లేస్ మొత్తం అయితే గ్రాఫిటీస్ తోనైతే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ చూస్తే పిచ్చి పిచ్చి బొమ్మలు అయితే చేసేసారు. వాళ్ళ మనసులో ఏది ఉంటే దాన్ని అయితే డ్రా చేశారు అనమాట. ఇంకా వీళ్ళకి ఏమి లిమిటేషన్స్, హద్దులు ఏమి ఉండవు. వాళ్ళకి నచ్చింది చేసేసుకోవచ్చు, నచ్చిన బొమ్మ అయితే పెయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇతను కూడా అయితే పెయింట్ చేస్తున్నాడు. అలాగే ఇక్కడ కొన్ని అయితే ఆల్రెడీ పెయింట్ చేసినవి కూడా అయితే ఉన్నాయి. అందరూ అయితే చాలా సీరియస్ గా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఈ గ్రాఫిటీ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ చూడొచ్చు, చాలా మంది చూడడానికి కూడా వచ్చారు. అలాగే నేను వీటన్నిటిని చూస్తూ ఇలాగా ఏరియా మొత్తం అయితే తిరుగుతున్నాను. ఈ గ్యారేజ్ కూడా అయితే చాలా బాగుంది. ఇది కొంచెం పాతగా ఉంది. ఇక్కడ పాత కార్లు ఇలాంటివి, వ్యాన్లు ఇలాంటివి అయితే ఉన్నాయి. వాటి మీద కూడా అయితే వీళ్ళు ఈ గ్రాఫిటీ చేస్తూ ఉన్నారు. ఈ నా సరౌండింగ్ మొత్తం అయితే ఇలాగా బొమ్మలతోనే ఉన్నాయి. మీరు స్పైడర్ మ్యాన్ కూడా అయితే చూడొచ్చు. ముందు రోజు కొంచెం వర్షం పడడం వల్ల ఏంటంటే ఈ ఏరియా కూడా వాటర్ తో అయితే ఉంది. ఇదంతా వాటర్ కూడా అయితే మనకు కనిపిస్తూ ఉంది. నేనైతే ఇంకా ఈ పెయింటింగ్స్ మధ్యలో అయితే అలా తిరుగుతూ ఉన్నాను. వాళ్ళు కూడా అయితే బాగా రెస్పాండ్ అవుతున్నారు, మా అందరికి హాయ్ చెప్తున్నారు అక్కడ పెయింటింగ్ చేసే వాళ్ళు కూడా.
అడుగుతున్నారు కూడా వాళ్ళ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి, వీటిలో ఏది నచ్చిందని అలా అడుగుతున్నారు.
నాకు కొంచెం టైం పాస్ అయినట్టు ఉంటుంది కాబట్టి వీకెండ్.
ఇంకా అలా ఒక్కొక్క పెయింటింగ్ ని చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకైతే వెళ్తున్నాను. నా వెనకైతే వీడియోగ్రాఫర్ని కూడా చూడొచ్చు, తనైతే వీడియోస్ అయితే బాగా తీస్తున్నాడు మొత్తం సెటప్ తో. ఇలా కొంచెం ముందుకెళ్తే మెయిన్ ఎంట్రన్స్ ఇదన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే గ్రాఫిటీ అల్కమార్ అని పెట్టుంది బోర్డు. యాక్చువల్గా ఇటు నుంచి రావాలి, కానీ నేను వేరే రూట్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చాను, అందుకే ఆ రూట్ బాగలేదు. ఈ ఏరియా మొత్తాన్ని చూడొచ్చు, ఇదంతా పెయింట్ చేసేసారు ఆల్రెడీ. అలాగే మనకి కార్లు కూడా కనిపిస్తాయి, పాత సామాన్లు ఇవన్నీ ఇక్కడైతే కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు చేసిన గ్రాఫిటీస్ అన్నిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మీరు అన్నిటిని అయితే చూడండి ఒకసారి. ఇక్కడైతే రకరకాలు అయితే ఉన్నాయి, మీరు అన్నిటిని అయితే ఒకసారి చూడండి. చూసి మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలా అయితే వరుసగా అయితే చేస్తూ ఉన్నారు, ఇంకా కొన్ని అయితే కంప్లీట్ అవ్వాలి. ఈ గ్యారేజ్ని కూడా అయితే ఒక్కసారి చూడండి. ఈ గ్యారేజ్ అయితే ఇలా ఉంది, చాలా పాత గ్యారేజ్. ఇక్కడైతే సెటప్ అయితే ఇలా ఉంది. కొంతమంది వచ్చి అయితే ఇక్కడ కూర్చుంటున్నారు కూడా, కూర్చోడానికి బెంచెస్ లాంటివి అయితే ఉన్నాయి. పక్కన అయితే ఒక హోటల్ అయితే ఉంది. ఇదైతే గ్యారేజ్ ఎంట్రన్స్ అన్నమాట. మనం అయితే బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యాము. యాక్చువల్గా అయితే ఇలా రావాలి. ఇలా వస్తే మనకి ఎంట్రీ అయితే బాగుంది. ముందు కూర్చోడానికి బెంచెస్ లాంటివి అయితే ఉన్నాయి. ఇదంతా పాత రంబులు ఇలాంటివన్నీ యూస్ చేసి మొక్కను అలా పెట్టారు. దీని పక్కనే ఒక హోటల్ అయితే ఉంది. ఆ హోటల్ అయితే జనాలు ఎక్కువగా ఉన్నారు. ఓవరాల్గా అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.